ఈరోజు దేవుని వాగ్దానము, కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. మొదటి తిమోతి ఆరు ఎనిమిది. నిజంగా ఈ రోజున మనిషికి ఎంత ఉన్నా కూడా తృప్తి లేదు. మనిషిని ఒక్క విషయంలో మాత్రమే మనం తృప్తిపరచగలుగుతాం, వద్దు అని అనిపించేలా చేస్తాం. అదే అన్నం. అన్న వస్త్రంలో అన్నం పెట్టినప్పుడు వద్దు అని అంటాడు మనిషి. ఇంక ఏ విషయంలో డబ్బు ఇవ్వండి, ఏది ఇచ్చినా కూడా కావాలంటాడు, సరిపోదంటాడు. హల్లెలూయా. అందుకనే అన్న వస్త్రం గలవారండి వాటితో తృప్తి పొందిందు అంటున్నాడు. అటువంటి మనసు మరి యొక్క మాటలు వినిచిన వారందరికీ దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక హృదయాలు మరి అద్భుతంగా ఆదరించబడినట్లు నువ్వు చేసావు, నీకు వందనాలు. సమకూర్పించావు, నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.